ముందుగా కింగ్డమ్ సినిమా మాత్రం చాలా బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు. విజయ్ దేవరకొండ అన్నకి ఈ సినిమా చాలా పెద్ద బెస్ట్ మూవీ అని చెప్పొచ్చు. అదొక పెద్ద బ్లాక్ బస్టర్. ఎందుకంటే చాలా రోజులతోటి హిట్ లేకుండా అన్న బాధపడ్డాడు. ఈ సినిమా నుంచి హిట్ తీసుకున్నాడు. ఇదొక పునాది అనుకో చెప్పొచ్చు. ఇది ఒక బ్లాక్ బస్టర్. నిజంగా చెప్తున్నా, ఆ భగవంతుని దయ వల్ల ఈ సినిమా పెద్ద బ్లాక్ బస్టర్ అయింది. ఇంకా ముందుకు పోవాలి విజయ్ దేవరకొండ అన్న, ఇంకా మీరు సక్సెస్ఫుల్ కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక్కడ చెప్పాలంటే మన సత్యదేవ్ గారి యాక్టింగ్ చాలా బాగా చేసిన అన్న క్యారెక్టర్, ఒక అన్న తమ్ముడు క్యారెక్టర్ అంటే ఈ సినిమా చూస్తే ప్రతి ఒక్క ఇంట్లో ఒక అన్న తమ్ముడు ఇన్స్పిరేషన్ తీసుకోవచ్చు. అంత బాగా చేసిన క్యారెక్టర్ కూడా మన సత్యదేవ్ గారు, మన విజయ్ దేవరకొండ గారు. ఇక్కడ పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్ కూడా చాలా డిఫరెంట్గా చేసిండు, కొత్తగా చేసిండు. అసలు మనం ఊహించుకోం, అంత బాగా చేసిండు మన విజయ్ దేవరకొండ గారు. ఇక్కడ తీసుకున్న హీరోయిన్ గారు కూడా చాలా చాలా డిఫరెంట్ యాంగిల్లో కనిపిస్తుంది. అప్పట్లో మాస్ మహారాజా పక్కకు చేసిన క్యారెక్టర్లో మళ్ళీ మన విజయ్ దేవరకొండ యాక్టింగ్ పక్కకు చేసింది, చాలా బాగా చేసిండు. ఇక్కడ మళ్ళీ విలన్ యాక్టింగ్ కూడా చాలా బాగా చేశారు. అంటే సినిమా తీసుకుంటే పెద్ద బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు. ఇలాంటి సినిమా మళ్ళీ ఒక అర్జున్ రెడ్డి మనం ఎంత మాస్ యాంగిల్లో చూస్తామో మళ్ళీ ఇది ఒక కొత్త యాంగిల్లో కనిపిస్తాడు విజయ్ దేవరకొండ కింగ్డమ్ సినిమా. ఇది ఆల్ ఆఫ్ you టీమ్కి సక్సెస్ఫుల్ అని చెప్పొచ్చు. సక్సెస్ఫుల్ మీట్లో అందరు సక్సెస్ఫుల్ కలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. విజయ్ దేవరకొండ ఆల్ the best. Cinema ఇంత పెద్ద హిట్ అయినందుకు సూపర్. ఇంకోటి చెప్పాలి, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మళ్ళీ మనకు చాలా బాగా అనిరుద్ధ్ గారు, మెయిన్ సారీ అనిరుద్ధ్ గారు, మీరు మ్యూజిక్ కూడా చాలా బాగా కొట్టారు. ఈ సినిమాకి మెయిన్ చెప్పండి పెద్ద పిల్లలు మీరు మ్యూజిక్ వల్లనే ఇంత బాగా సినిమా బాగా వచ్చింది. ఈ సినిమా చాలా బాగుంది, ఎక్కడ కూడా బోరింగ్ లేదు. All the best all of you team.
Vijay Deverakonda ఇచ్చి పడేశారు భయ్యా ఈ సినిమాతో 100 కోట్లు పక్కా చేస్తే చెప్తున్నా కదా. అనిరుద్ధ్ మ్యూజిక్ ప్రాణం పెట్టేశారు మూవీకి. Satyadev characterization, Vijay Deverakonda characterization, Bhagyashree characterization మామూలు లేదు. సినిమా మాత్రం ఒక రేంజ్లో ఉంది. పార్ట్ 2 కోసం వెయిటింగ్ భయ్యా. చాలా 3 సంవత్సరాల కష్టం చూపించారు భయ్యా విజయ్ దేవరకొండ ఈ సినిమాలో. మామూలు సినిమా మాత్రం బీజం మాత్రం అందరూ ప్రాణం పెట్టేశాడు. Bgm ఎవరైనా సినిమాని చూసి మాట్లాడండి, ఫస్ట్ సినిమాని చూసి మాట్లాడండి, సినిమా చూడాలి. లేదు లేదు అలా ఏం లేదు. గౌతమ్ తిన్ననూరి డైరెక్షన్లో విజయ్ దేవరకొండ మామూలుగా లేదు సినిమా మాత్రం ఒక హ్యాట్సప్ అనుకోని చెప్పొచ్చు. అంటే ఇద్దరు కాంబినేషన్ అన్నదమ్ముల అన్నబంధం చూపించారు. అండ్ లాస్ట్లో ట్విస్ట్ మాత్రం మామూలుగా లేదు, రాజు అది చూపించారు. మళ్ళీ పాట కోసం వెయిటింగ్. భాగ్యశ్రీ కూడా మామూలుగా చేయలేదండి, జీవించేసింది. ఖచ్చితంగా కంబ్యాక్ మూవీ. ఈ సినిమాతో 100 కోట్లు పక్కా విజయ్కి, ఈ సినిమాతో 100 కోట్లు పక్కా.
కింగ్డమ్ అనే సినిమా చూసి వస్తున్నా అన్న ప్రీమియర్ షో. నిజంగా మూవీ ఎలా ఉంటుందా ఏందా అని చెప్పేసి భారీ అంచనాలతో వచ్చిన. ఎందుకంటే ట్రైలర్ ట్రీజరే ఆ రేంజ్లో హైప్ లేపారు కదా, ఇంకా మూవీ ఏ రేంజ్లో హైప్ ఉంటుందో అని చెప్పేసి అనుకున్నా. కానీ ఇక్కడ అనుకున్నది ఒకటి అయ్యింది ఒకటి. మామూలుగా విజయ్ దేవరకొండ గారు మాత్రం ఏంటంటే ఆ కట్టింగ్ పరంగా చూసుకున్నా, బాడీ కట్అవుట్ సిక్స్ ప్యాక్ పరంగా చూసుకున్నా, అసలు లుక్స్ ఈ రేంజ్లో పెట్టిర్రు. ఇంతకుముందు చేసిన సినిమాల్లో ఏ సినిమాల్లో కూడా ఈ రేంజ్లో చూపెట్టలేదు. ఇంకా స్టోరీ ఎలా ఉండబోతుందో అని చెప్పి హైలీ ఎక్స్పెక్టేషన్స్తో వచ్చినా కానీ ఇక్కడ అనుకున్నది ఒకటి, ఆడ అయ్యింది ఒకటి అన్న. ఆన్ స్క్రీన్ మీద మనం అనుకున్నట్టు మనం ఊహించినంత హైలీ ఎక్స్పెక్టేషన్స్ అయితే లేవు. కాకపోతే ఏంటంటే మూవీ ఎవరి కోసం చూడాలని అంటే సత్యదేవ్ గారి కోసము, విజయ్ దేవరకొండ గారి కోసము, వీళ్ళిద్దరి కోసమే ఒక వన్ టైం చూడొచ్చు అన్న మూవీ.
అంటే చాలా వరకు మూవీలో మెయిన్ డిసప్పాయింట్ ఎక్కడ అని అంటే హీరో హీరోయిన్కి ఇద్దరికి మధ్యలో ఉండేటటువంటి లవ్ బాండింగ్ కెమిస్ట్రీ రిలేషన్ అనేది అంత హైలీ లెవెల్లో చూపిస్తారేమో అనుకున్నాము, ఎంత చూపెడతారో అనుకున్నాము, కానీ అంత చూపెట్టలేదు. అండ్ ఇంకోటి హీరోయిన్ గారిని ఏంటంటే గెస్ట్ లాగా ఇలా రావడము అలా వెళ్ళిపోవడము, రెండు డైలాగులు ఇవ్వడము, 2-3 డైలాగులకు మించి ఎక్కువ ఇవ్వలేదు, అదొక డిసప్పాయింట్. కాకపోతే మూవీ ఎన్నుకున్న స్టోరీ మంచిదే, కాకపోతే ల్యాక్ చేయడం మాత్రం చాలా బాగా ఘోరంగా ల్యాక్ చేసేసారని చెప్పేసి చెప్పుకోవచ్చు.